హాయ్ అండి, నమస్తే. ముందుగా అందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఈ దీపావళికి మీరు కూడా నేను చేసినట్టుగా ఇంట్లోనే దీపపు కుండీలను ప్రిపేర్ చేసుకోవాలని ఈ వీడియో చేశానండి. మనం ఇంట్లోనే ఈ దీపాలను చాలా చాలా ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. కేవలం మనకి పది నుంచి ఇరవై నిమిషాల టైం ఉంటే చాలు, వంద దాకా దీపాలను తయారు చేసేసుకోవచ్చు. మనం చేత్తో స్వయంగా చేసిన దీపాలను వెలిగిస్తూ ఉంటే ఆ ఫీల్ వేరే అండి. మరి మీరు కూడా ఇలా దీపాలను తయారు చేసుకోవాలంటే వీడియోని చివరి దాకా చూడండి. ఇప్పుడు మనం ఒక కప్పు గోధుమ పిండిని తీసుకుందాం. మీరు ఈ ప్లేస్లో బియ్యం పిండితో కూడా తయారు చేసేసుకోవచ్చండి. గోధుమ పిండితో అయితే ఇంకా ఈజీగా ఉంటుందని మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి రెండు స్పూన్ల దాకా పసుపును వేయండి రంగు కోసం. ఇక్కడ నేను పసుపు కుంకుమతోనే తయారు చేస్తున్నాను. మీరు కావాలంటే ఆ ప్లేస్లో ఫుడ్ కలర్స్ ఉంటాయి కదా, వాటిని కూడా వేసుకొని మీకు నచ్చిన కలర్స్తో తయారు చేసేసుకోవచ్చు. ఇప్పుడు పసుపు వేసిన ఈ గోధుమ పిండిని కొద్ది కొద్దిగా నీళ్ళని వేసుకుంటూ చూడండి, ఇలా స్మూత్గా తడుపుకోవాలి. పది నిమిషాల పాటు పిండిని బాగా రబ్ చేయాలి. ఈ పిండిని ఒక బౌల్లోకి తీసుకొని మూత పెట్టి పక్కనుంచండి. ఇప్పుడు అదే ప్లేట్లోకి మరొక కప్పు గోధుమ పిండిని తీసుకొని ఇందులోకి కుంకుమను వేస్తున్నాను. మీరు కావాలంటే నేను చెప్పాను కదా, ఏ కలర్నైనా వాడుకోవచ్చు. ఇప్పుడు కుంకుమ వేసి పిండిలో బాగా కలిసేలా కలుపుకున్నాక కొద్ది కొద్దిగా నీళ్ళని వేస్తూ పిండిని చపాతీ ముద్దలాగా తడపాలి. పిండిని అయితే పది నిమిషాల పాటు బాగా రబ్ చేసామంటే స్మూత్గా వస్తుంది. దీపపు కుండీలు తయారు చేసుకునేటప్పుడు మనకి పగులు లేకుండా వస్తుంది. అందుకని పిండిని బాగా సాఫ్ట్గా చేయండి. ఇప్పుడు చిన్న చిన్న ముద్దలు తీసుకోండి. మనం పూరీకి తీసుకుంటూ ఉంటాం కదా, ఆ సైజులో తీసుకుంటే పిండి ముద్ద అనేది సరిపోతుంది. తర్వాత మంచిగా రౌండ్ షేప్లో చేయండి, ఎక్కడే కానీ పగులు లేకోకుండా. ఒకవేళ మీకు పిండి ముద్ద అనేది కాస్త పగులు వస్తుందంటే వేళ్ళకి తడించేసుకోండి. అప్పుడు పగులు రాకోకుండా మీకు స్మూత్గా పిండి అనేది వచ్చేస్తుంది. తర్వాత ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా మీరు మిడిల్లో కాస్త గుంత ఉండేలాగా చూసుకొని సైడ్స్ అంతా కూడా చూడండి. మీరు చిన్నప్పుడు మట్టితో బొమ్మలు తయారు చేస్తున్నట్టయితే మీకు ఇది చాలా చాలా ఈజీ అండి. బంక మట్టితో మనం చిన్న చిన్న డిజైన్స్ చేసుకొని ఎన్నో రకాల బొమ్మల్ని తయారు చేసుకునే వాళ్ళం. అదే విధంగా ఇప్పుడు మనం ఇక్కడ గోధుమ పిండితో తయారు చేస్తున్నాం. అంతేనండి. మనమైతే ఇంట్లో ఇలా తయారు చేసుకుని దీపాలను వెలిగిస్తూ ఉంటే ఆ ఫీల్ వేరే అండి. బయట నుంచి మనం తెచ్చుకున్న దానికి, ఇంట్లో తయారు చేసి dipaalu వెలిగించిన దానికి చాలా చాలా డిఫరెంట్ ఉంటుంది. ఏదైనా సరే మన చేత్తో తయారు చేసినది మనకి మంచి ఫీల్ ఇస్తుంది. ఇలా మీ దగ్గర ఉన్న దీపంతో కూడా డిజైన్ చేసేసుకోవచ్చు. మన దగ్గర లాస్ట్ ఇయర్వి dipaalu ఉన్నాయనుకోండి, ఆ దీపానికి కొద్దిగా నూనెను అప్లై చేసేసుకొని పిండి ముద్దను ఉంచి గట్టిగా ప్రెస్ చేశారంటే డిజైన్ అనేది పడుతుంది. తర్వాత దీన్ని నీట్గా సెట్ చేసేసుకోవాలి. అంతే, ఇలా డిజైన్ చేసేసుకోవచ్చు. లేదనుకోండి మన దగ్గర dipaalu వేరే వేరే డిజైన్స్లో ఉంటాయనుకోండి, ఆ దీపాలతో కూడా మనం సింపుల్ డిజైన్స్ అన్నీ కూడా తయారు చేసేసుకోవచ్చు. లేదా ప్లెయిన్గా కూడా మీరు దీపాలని తయారు చేసేసుకోవచ్చు. ఇంట్లో ఇలా చేసుకోవడం వల్ల మనకి చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. మనం గోధుమ పిండితో తయారు చేసిన దీపాలను ఎక్కువ సార్లు ఉపయోగించం, ఒకసారి ఉపయోగించి పడేస్తాం. కాబట్టి చాలామంది ఉపయోగించిన దీపాలను మళ్ళీ మళ్ళీ ఉపయోగించుకోకూడదు అని అనుకుంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకు చాలా చాలా యూజ్ అవుతుంది. అలాగే దీపావళి రోజు కలర్ఫుల్గా దీపాలను పెట్టాలి అనుకునే వారికి కూడా ఇది చాలా చాలా యూజ్ అవుతుంది. మన దగ్గర ఎన్ని కలర్స్ అవైలబుల్గా ఉంటే అన్ని కలర్లో దీపాలను తయారు చేసేసుకొని మనం ముంగిల్లో పెట్టేశామంటే చాలండి, ఇంటికే అందం వచ్చేస్తుంది. ఇక్కడ మీకు మరొక సింపుల్ వేలో తయారు చేసి చూపించబోతున్నానండి. ఇది కాస్త చిన్న చిన్నగా ఉంటాయి. మనకి వాకిట్లో పెట్టడానికైనా, ముగ్గు మీద పెట్టడానికైనా, తులసి కోటలో పెట్టడానికైనా చాలా చాలా యూజ్ అవుతాయి. పిండి ముద్దని చపాతీలాగా వత్తాలి. చపాతీ కంటే మందంగా ఉండాలి. రెండు చపాతీలు కలిపితే ఎంత మందంగా ఉంటుందో అలా మీరు ఒత్తేసేసుకొని తర్వాత ఏదైనా వాటర్ బాటిల్ మూత తీసుకొని చిన్న చిన్నగా కట్ చేసేసుకోవాలి రౌండ్ షేప్లో. ఒక్కొక్క పీస్ను తీసుకుంటూ ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా డిజైన్ చేసేసుకోవాలి. చివర్లని మనం కలుపుతూ వచ్చాము అంటే మిడిల్లో మనకి గుంత అనేది వచ్చేస్తుంది. తర్వాత మనం దీపాలను వెలిగించుకోవడానికి చాలా ఈజీ అవుతుంది. ఇలాగే అన్నీ కూడా తయారు చేసేసుకోవడమే. ఇది చాలా చాలా ఈజీ మెథడ్ అండి. మనం ఇంతకు ముందు చేసిన దానికంటే కూడా ఇవి చేసుకోవడం చాలా చాలా ఈజీ. నేనైతే పది నిమిషాల్లో మొత్తం తయారు చేసేసాను. చూసారా ఎంత ఈజీగా తయారు చేసేసుకోవచ్చో. చాలా అంటే చాలా ఈజీ అండి. కలర్ఫుల్గా చాలా బాగుంటాయి. అందరూ కూడా ఇవి ఎక్కడ కొన్నారు అని అడుగుతారు, అంత బాగా ఉంటాయి. వీటిని మనం పండగ ముందరే కాకుండా అంటే వన్ వీక్ ముందర తయారు చేసేసుకొని ఆరబెట్టుకున్నా సరే ఎన్ని రోజులైనా నిల్వ ఉంటాయి, పాడైపోవు, అలాగే పగిలిపోవు కూడా. చాలా చాలా ఈజీ అండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ దీపావళికి మీరు కూడా ఇలా దీపాంతులను తయారు చేసుకొని దీపాలను వెలిగించండి. నేను చెప్పిన విధానం, చేసిన విధానం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ని ఫాలో అవ్వండి. మన ఛానల్లో ఇంటికి సంబంధించిన టిప్స్, స్కిన్, హెయిర్, హెల్త్ ఇలా అన్నీ కూడా ఉన్నాయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, దీపాలను సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూసేశారు కదా. సెకండ్ మెథడ్ చాలా చాలా ఈజీ అండి. ఫస్ట్ చూపించిన దానికంటే కూడా మనం సెకండ్ చేసుకున్నది చాలా చాలా ఈజీ. మరి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.